ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ 6:30 అయిపోయింది. అప్పటికి మేము 3 hours bus stop లోనే కూర్చున్నాము. ఇంకా అక్కడైతే పిల్లలు బాగానే ఎంజాయ్ చేశారనుకోండి. అక్కడ వ్యూ కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా ఉంది. అందుకే పిల్లలు కూడా బాగా హ్యాపీగా ఆడుకున్నారు. నాకు కూడా కొంచెం రెస్ట్ లాగానే అనిపించింది. ఇంకా వాళ్ళతో నేనైతే రిస్క్ పడ్డట్టు ఎక్కడా అనిపించలేదు. కాకపోతే అమ్మ కొంచెం భయపడింది. హాఫ్ అన్ అవర్ ఒకసారి అమ్మ కాల్ చేస్తూనే ఉంది, పిల్లలు ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారని. నా భయం ఏంటిదంటే అక్కడ గుండు తీసే వాళ్ళు వెళ్ళిపోతారేమో, మళ్ళీ గుండు తీయకుండా రిటర్న్ వెళ్ళిపోవాల్సి వస్తదేమో అని భయపడుకుంటూ ఉన్నాను. ఫైనల్ గా 6:30 వరకు అయితే రీచ్ అయిపోయారు. 7:30 వరకు అయితే టోకెన్ ఇస్తారంట, తర్వాత ఇవ్వరని చెప్పారు. ఇంకా ఫైనల్ గా మేమైతే టోకెన్ తీసుకొని ఇక్కడైతే రియాన్ బాబుకి గుండె అయితే చేపిస్తున్నాము. మేమైతే చాలా హడావుడిగా లోపలికి వెళ్ళాం గానీ చాలా పీస్ఫుల్ గా ఉంది. జనాలు అయితే ఎక్కువ మంది లేరు. పండగ ముందు రోజు కాబట్టి ఎక్కువ మంది అయితే రష్ అనిపించలేదు. ఇంకా ఫైనల్ గా రియాన్ బాబు గుండు తీసేటప్పుడు బాగా ఏడ్చేశాడు. ఇంత హడావుడిగా రియాన్ బాబుకి గుండు చేపించడానికి రీజన్ ఏంటిదంటే ఇంకో 1 వీక్ లో రియాన్ బాబుకి 1 ఇయర్ కంప్లీట్ అవుతది, లేదంటే 3 ఇయర్స్ కి గుండు చేపించాలంట. ఇప్పుడే బాగా చిరాకు చేస్తున్నాడు. మీకు తెలిసిందే తమ్ముడు డాక్టరు, పండగ సీజన్ లో లీవ్ కూడా ఉండదు. ఇంకా రియాన్ బాబు కోసం లీవ్ తీసుకొని మరి వచ్చాడు. అందుకే ఇంత హడావుడి.